జూనియర్ NTR గారి నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆయన సినిమా దేవరా ఉంది కదా, ఆ సినిమా ఎంత సూపర్ డూపర్ హిట్ అయిందో అందరికీ తెలుసు. ఆ సినిమాకి ఎప్పటి నుంచో సీక్వెల్ వస్తుందా లేదా అని అభిమానుల్లో కానీ, ఇండస్ట్రీలో కానీ, సోషల్ మీడియాలో కానీ ఒక చర్చ అయితే ఉంది ఇప్పటి నుంచో. ఎందుకంటే ఇంతకుముందు కూడా koratala siva గారు ఈ సినిమా గురించి ఒక అప్డేట్ కూడా ఇచ్చారు, పార్ట్ 2 ఉంటుందని. అయితే దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇచ్చింది ఇప్పుడు చిత్ర టీం. ఈ సినిమాకి సంబంధించి సీక్వెల్ ఎప్పుడు రాబోతుంది, షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, దీనికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్లోకి వెళ్ళే ముందు ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి మన వీడియో షేర్ చేయండి. దీనివల్ల ఏంటంటే మన ఛానల్ కొంచెం రీచ్ అయితే పెరుగుతుంది. ఇక మన మూవీ అప్డేట్లోకి వెళ్తే ఈ devara 2 గురించి ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. దీనికి సంబంధించి చిత్ర యూనిట్ ఒక క్లారిటీ అయితే ఇచ్చేసింది. ఈ సినిమా పార్ట్ 2 ఉందని, రేపు మే నెలలో ఈ సినిమా షూటింగ్ ప్రారంభమవుతుందని, నెక్స్ట్ ఇయర్ సమ్మర్కి సినిమా రిలీజ్ చేస్తామని, ఇట్లా దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే క్లారిటీ ఇచ్చారు. ఇంతకుముందు కూడా koratala siva గారు ఈ devara 2 గురించి ఒక క్లారిటీ చెప్పారు. ఆయన ఏం చెప్పారంటే, మీరు ఇప్పటి వరకు చూసింది 10%ఏనని, మిగతా 90% మీరు దేవరా 2లో చూస్తారని, దేవరా 1లో చూసిన దానికన్నా పవర్ఫుల్గా devara 2 ఉండబోతుందని, దానికి తగ్గట్టుగా కూడా కథంతా సిద్ధంగా ఉందని ఆయన ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. అయితే ఇప్పుడు ఈ సినిమాపై ఒక అప్డేట్ క్లారిటీ రావడంతో ఇక అభిమానులు అయితే మాత్రం ఒక సందడైతే ఉందని క్లారిటీగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే జూనియర్ NTR గారిది మొన్న వార్ 2 సినిమా వచ్చింది, కానీ అది అంత అనుకున్నంత హిట్ అయితే కాలేదు. త్రిబుల్ ఆర్ తర్వాత దేవరా సినిమా తీశారు. ఆ తర్వాత వచ్చిన సినిమా ఏది కూడా అంత హై రేంజ్లో వెళ్ళిన సినిమా అయితే లేదు NTR గారిది. ఇప్పుడు ఈ devara 2 sequel రాబోతుంది అనేవాటికి కొంచెం భారీ అంచనాలు అయితే పెరిగాయి. కాకపోతే ఇప్పుడు జూనియర్ NTR గారు డ్రాగన్ సినిమా చేస్తున్నారు. ఆ సినిమాకి సంబంధించి ఆయన స్లిమ్గా అయ్యారు, కొంచెం వెరైటీగా కనబడుతున్నారు, కొంచెం పవర్ఫుల్గానే కనిపిస్తున్నారు. దీనికి సంబంధించి మనకు ఒక పోస్టర్ కూడా మనకు రిలీజ్ అయింది. అయితే ఇప్పుడు డ్రాగన్ సినిమా మీద ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో, ఇప్పుడు ఈ devara 2 సినిమా అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఈ సినిమా మీద కూడా కొంచెం భారీ అంచనాలు అయితే పెరిగాయి అన్నమాట అభిమానులకి. ఇక ఈ సినిమా ఎలా ఉండబోతుంది, అసలు ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఈ సినిమాలో ఎలా చిక్కుముడి విప్పబోతున్నారు, అసలు జూనియర్ ఎన్టీఆర్ గారు తండ్రి క్యారెక్టర్ ఉన్నారు కదా దేవరాలో, అతన్ని తన కొడుకే మనకి చంపినట్టుగా చూపిస్తారు, చనిపోయినట్టుగా అలా చూపిస్తారు. కానీ అది ఒక క్లారిటీగా అయితే చూపిరు మనకి. ఇది ఒక జస్ట్ చిన్న పార్ట్ లాగా మనకి ఏం చేస్తారు అసలు, అది ఎందుకు ఏంటనేది నాకు తెలిసి దానికి సంబంధించి ఈ సీక్వెల్ ఏమైనా రివీల్ చేస్తారేమో, వేరే ఇంకదర్ ఇంకెలా చూపించబోతారు, అసలు ప్రతి క్యారెక్టర్కి ఉన్న లింక్ ఏంటి అనేది మనకి ఈ సినిమాలో ఒక కంక్లూజ్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే ఒక క్లారిటీ వస్తుంది. ఏదైనా ఇప్పుడు ఈ సినిమా అప్డేట్ అయితే వచ్చేసింది, సమ్మర్లో షూటింగ్ స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ సమ్మర్కి సినిమా కూడా రిలీజ్ చేస్తాము అని ఒక క్లారిటీ ఇచ్చారు. అయితే ఇక్కడ ఇంకోటి ఉంది, మీరు గమనించే ఉండాలి. నెక్స్ట్ సమ్మర్ అనేపాటికి మహేష్ బాబు గారిది రాజమౌళి గారి కాంబినేషన్ వారణాసి సినిమా కూడా సమ్మర్కి రిలీజ్ చేస్తామని ఆల్రెడీ వీళ్ళు అనౌన్స్మెంట్ చేశారు. మరి ఇప్పుడు ఆ సినిమాకి ఏమైనా పోటీగా వస్తుందా, లేదంటే ఆ సినిమా రిలీజ్ అయిన తరువాత ఈ సినిమా రిలీజ్ అవుతుందా, లేదంటే కనుక ఈ సినిమా వచ్చిన తర్వాత ఆ సినిమా ఏమైనా వస్తుందా అనేది ఇప్పుడు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది ఇక్కడ. ఎందుకంటే వీళ్ళు సమ్మర్కి అయితే రిలీజ్ చేస్తామని చెప్పేశారు. ఇప్పుడు సమ్మర్లో ఉంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మే నెలలో రిలీజ్ చేయాలి. మే నెలలో అంటే ఇప్పుడు ఇక్కడ రాజమౌళి గారు కూడా నెక్స్ట్ సమ్మర్ 2027 సమ్మర్ కానీ చెప్పారు సినిమా రిలీజ్ డేట్. మరి ఇప్పుడు రిలీజ్ డేట్ అంటే ఇప్పుడు ఈ సినిమాకి ఆ సినిమాకి ఏమన్నా ఒక 20 డేస్ అలా ఏమైనా గ్యాప్ వస్తుందేమో, ఒకవేళ షూటింగ్ స్టార్ట్ అయ్యి సినిమా రిలీజ్ డేట్కి వస్తే గనక ఎన్టీఆర్ గారిది. కాకపోతే వాళ్ళు క్లారిటీ ఇచ్చారు కాబట్టి చూద్దాం రిలీజ్ డేటు ఎప్పుడు ఏంటనేది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు రిలీజ్ డేట్ చెప్పలేదు, వాళ్ళు రిలీజ్ డేట్ చెప్పలేదు. కాకపోతే ఈ ఎన్టీఆర్ గారు అప్డేట్ ఏంటంటే ఈ రోజు వచ్చిన సినిమా, రాజమౌళి గారు ఆల్మోస్ట్ ఎప్పుడు ఇచ్చేస్తారు ఆయన. చూద్దాం ఈ సినిమా సంబంధించి మరేదైనా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం క్లారిటీగా మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే devara 2 అయితే మాత్రం ఖచ్చితంగా రాబోతుంది, దీనికి సీక్వెల్ కన్ఫామ్గా ఉందని క్లారిటీ అయితే ఇచ్చేసింది. ఇక ఈ షూటింగ్ సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు ఏదైనా పోస్టర్ కానీ ఇంకేదైనా గ్లిప్స్ కానీ టీజర్ కానీ వస్తే దానిపై మనం మాట్లాడుకుందాం. మొత్తానికైతే మాత్రం నందమూరి అభిమానుల్లో మాత్రం ఒక పండగ జోష్ అయితే వచ్చేసింది అనమాట. సంక్రాంతి తర్వాత జూనియర్ ఎన్టీఆర్ నుంచి వచ్చిన మూవీ అప్డేట్ అయితే ఇదనమాట, డ్రాగన్ తర్వాత. చూద్దాం మరి ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఇదండి అప్డేట్. తిరిగి మళ్ళీ మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.